Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ శ్రీరాజ్ గారు రచించిన కథ కూలి వింటారు. రిచర్డ్ అటన్ బరో సృష్టించిన మహాదృశ్య కావ్యం గాంధీ సినిమా చూశాక ఆ మిత్ర బృందానికి బ్రాందీ కొట్టాలనిపించింది. బరువెక్కిన మనసుని తేలికపరచాలంటే మందు పోసుకోవలసిందే. ముచ్చటైన ముక్తాయింపు వాళ్లది. డియర్ ఫ్రెండ్స్, జీవితంలో గాంధీ గారు గొప్ప అనుభూతిని పోగొట్టుకున్నారు. ఏమిటది? మందు అనుభూతి. తప్పు గురు, అహింసా సిద్ధాంతాన్ని అమలు జరిపిన బాపుని బార్లోకి లాక్కొస్తే నీ కళ్ళు పోతాయి. ఓకే ఓకే, పాపం క్షమించుగాక. చిరంజీవి మెల్లగా చెంపలు వేసుకున్నాడు. అందరూ పకపకా నవ్వుకున్నారు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. మళ్లీ చిరంజీవి జోకు వేశాడు. మన దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. ఎందుకని? Very simple. విదేశాల్లో తాగడానికి ఉన్నోడు లేనోడు, పెద్దాడు చిన్నాడు అనే డిఫరెన్స్ ఉండదు. ఆడాళ్ళు మగాళ్ళు భుజాల మీద చేతులు వేసుకుని మరీ తాగుతారు. అందుకే ఆ దేశాలు పై పై పైకి పోతుంటే తాగడం తప్పనుకుంటున్న మన దేశం కిందికి జారిపోతోంది. ఇది మాత్రం నిజం. Well said Guru. Thank you, thank you friends, thank you very much. Chiranjeevi చిన్నగా తలని గాలిలో ఆడిస్తూ అందరి ముందుకు మందు గ్లాసులు తోశాడు. Cheers, cheers, cheers. Cheers కొట్టాక సిప్ చేయకుండా గ్లాస్ కింద పెట్టకూడదనే టేబుల్ మేనర్స్ని వాళ్ళు బాగా అధ్యయనం చేశారు. అదొక రంగుల ప్రపంచం. కష్టాలు, కన్నీళ్లు, బరువులు, బాధ్యతలు ఎవ్వరి కళ్ళల్లో కనిపించవు. తాగు, తిను, పాడు, ఆడు, ఆ నాలుగు సూత్రాల మీద అక్కడ వాతావరణం కళకళలాడుతుంది. చిరంజీవి ఉన్న చోట కూడా కళకళలాడుతుంది. అతను వేసే జోకులకు, విసిరే చలోక్తులకు నాయుడు, రత్నం, సుభాన్ పడి పడి నవ్వుతారు. అతనంటే పడి చస్తారు కూడా. ప్రతిపక్షం లేని అధికార పార్టీ లాంటిది వాళ్ల స్నేహం. యూనివర్సిటీలో ఎంఏ ప్రీవియస్ చదువుతున్న ఆ నలుగురు పేకముక్కల్లో కళావరు, హార్టీను, ఇస్పేటు, డైమండు లాంటి వాళ్ళు. హాస్టల్లో ఉంటున్నారు. కలిసి సరదాలు, షికార్లు, టూర్లు చేస్తుంటారు. చిరంజీవి బంగారు పిచ్చుక. ఇది అతని మిత్రుల అభిప్రాయం. అభిప్రాయమే కాదు, వాస్తవం కూడా. మొదటి రోజున కాలేజీలో ఒకరినొకరు పరిచయం చేసుకున్నప్పుడు చిరంజీవి తన గురించి, తన స్టేటస్ గురించి, తన బ్యాక్గ్రౌండ్ గురించి, తన ఫ్యామిలీ పొజిషన్ గురించి చాలా వివరంగా, సగర్వంగా చెప్పుకున్నాడు. అతనేమిటో తెలుసుకున్న తర్వాత తమ గురించి పరిచయం చేసుకోవడమే మర్చిపోయారు మిగిలిన ముగ్గురు. ఆ బంగారు పిచ్చుకతో కలిసి తిరగాలని, మజాలు చేయాలని నాయుడు, రత్నం, సుభాన్ ఎవరికి వారే ఆశపడుతూ ఉంటారు.
అతని మాటల్లో చిరంజీవి పరిచయం ఇది. Chiranjeevi born with silver spoon. కష్టాలు కన్నీళ్లు బొత్తిగా తెలియవు. ఇబ్బందులు విపత్తులు ఎలా ఉంటాయో చూడలేదు. అతని తాతగారు ఊరి మునసబు, వాళ్ళ నాన్నగారు పెద్ద కాంట్రాక్టరు. పొలం పుట్రా పుష్కలంగా ఉన్నాయి. పెద్ద బంగళా చిన్న కారు ఉన్నాయట. నౌకర్లు చాకర్లు పిలిస్తే పలుకుతారు. వాళ్లకున్నది ఒక్కడే, వాళ్ళకి ఉన్నది ఆ ఒక్కడిదే. What not అన్నీ ఉన్నవి కనుక బంగారు పిచ్చుకయ్యాడు. రెండు మూడు రోజుల తేడాతో నెల మొదటి వారంలోనే అందరికీ వాళ్ల వాళ్ల ఇళ్ల నుండి డబ్బందుతుంది. సుభాన్ సిటీ బస్సులో టిక్కెట్లు మాత్రం తానే తీస్తానంటాడు. కాఫీలు టిఫిన్లు వగైరాలు తనకి విడిచిపెట్టమంటాడు రత్నం. సినిమా లాంటి చిన్న ఖర్చులు తన వాటాగా నాయుడు పెట్టుకుంటాడు. షికార్లు బార్లు లాంటి పెద్ద బిల్లులు పే చేయగల స్తోమత ఎవ్వరికీ లేదు కనుక వాటిని తానే భరిస్తానంటాడు చిరంజీవి. మనసు బరువెక్కినా, ఆకాశం మబ్బుపట్టినా, ఆడపిల్ల నవ్వినా, అపూర్వమైన అనుభవం ఏదైనా జరిగినా ఆ రోజు ఆ సందర్భాన్ని పురస్కరించుకుని మందు పార్టీ జరుపుకోవాల్సిందే. ఒకవేళ చిరంజీవి వీలు పడక ఏవో కారణాలు చెప్పి దాటెయ్యాలనుకుంటే అతని మిత్ర బృందం స్టేటస్, బ్యాక్గ్రౌండ్, పొజిషన్ అనే చరణాలతో కోరస్ పాడతారు. నెలకి మూడు బార్లు ఆరు పార్టీలుగా వాళ్ల స్నేహం సాగిపోతోంది. రెండు రౌండ్లు పూర్తయ్యాయి. మూడో రౌండ్కి ఆర్డర్ చేశాడు చిరంజీవి. పొగడ్తలు అవంటే చిరంజీవికి చాలా ఇష్టం. తన గురించి అతనికి బాగా తెలుసు. తనకి కొన్ని బలహీనతలున్నాయి. వాటిని బయటపెట్టి తన అసహాయతను కనపర్చలేడు. నాయుడు, రత్నం, సుభాన్ పంటలేసుకుని వంతులుగా పోటీపడి చిరంజీవిని మెట్టుమెట్టుగా ఎక్కించి కాసేపట్లో గాల్లో నిలబెట్టారు. చిరంజీవి లాంటివాడు యూనివర్సిటీల్లో కూడా కనిపించడం అరుదు అన్నారు. అతను కాలేజీ జీసీగానే కాదు, దేశానికి పీఎంగా కూడా పనికొస్తాడన్నారు. క్లాస్లో నీరజ నీలికళ్లలోనే కాదు, స్వర్గంలో ఊర్వశి గుండెల్లో కూడా చోటు చేసుకోగల నేర్పు అతనికి ఉందన్నారు. అబద్ధం ఎంతో అందమైనది. Sir, telegram! Telegraph messenger ఇచ్చిన టెలిగ్రామ్ చూసి చిరంజీవి క్షణంసేపు గాబరా పడ్డాడు. వారం రోజుల క్రిందట తన తండ్రి ఒంట్లో బావుండలేదని, అప్పుడప్పుడు రక్తం కక్కుకుంటున్నాడని ఉత్తరం వచ్చింది. పక్కింటి ఆచారి బాబాయి ప్రతి విషయాన్ని భూతద్దం కిందొంచి ఫోటోస్టాట్ చేస్తాడని ఆ ఉత్తరాన్ని లెక్క చెయ్యలేదు. అందుకే కాబోలు వెంటనే రమ్మని బాబాయి టెలిగ్రామ్ ఇచ్చాడు అనుకున్నాడు చిరంజీవి. ఒకసారి చూసేస్తే ఏం పోతుంది, ఏదో ప్రేమలాంటిది తన్నుకొచ్చి కాదుగాని తనని ఎవరైనా అనుకుంటారేమోననే ఆలోచన రాగానే ఊరు వెళ్లాలనిపించింది చిరంజీవికి. చేతిలో బొత్తిగా డబ్బుల్లేవు. వారం కింద అందుకున్న ఐదు వందలు మూడు రోజుల్లో అయిపోయాయి. ఏం చెయ్యాలో తోచక కాసేపు గదిలో పిచ్చిగా అటూ ఇటూ తిరిగాడు. నాయుడు, రత్నం, సుభాన్ వచ్చారు.
చిరంజీవికి పోయిన ప్రాణం మళ్లీ వచ్చినట్టయింది. వాళ్లకి టెలిగ్రామ్ చూపించాడు. కంగ్రాచులేషన్స్ గురూ. ఛ, ఏమిటది? తొందరలో లక్షలున్న ఇనపెట్టి తాళాలు నీ చేతికి రాబోతున్నందుకు మిత్రమా. అందుకని ఎగిరి గంతెయ్యాలి. కలవాళ్లకి కన్నీళ్లుండకూడదు. సెంటిమెంట్స్ పాడు అసలే పనికిరావు. నువ్వు లైమ్ లైట్లోకి రావాలంటే మీ బాబు జీవిత రంగం నుండి తప్పుకుంటే గాని వీలు పడదు కదా. అలాంటి అదృష్టం నీకు తన్నుకొస్తోంది. అందుకే కంగ్రాట్స్ గురు. వాళ్ల మాటలకి చిరంజీవి ఇబ్బందిగా ముఖం పెట్టాడు. నువ్వు చాలా అదృష్టవంతుడు గురు. తొందరగా నీకు లైన్ క్లియరెన్స్ దొరుకుతుంది. Oh God, may his soul rest in the heaven and bless my friend with good fortune. Brother, మమ్మల్ని మర్చిపోకే. నిన్ను నమ్ముకున్న వాళ్ళం బ్రదర్, నట్టెట్లో ముంచకు. చిరంజీవికి ఒళ్ళు కుతకుతలాడింది. షటప్! ఒక్క మాట ఎక్కువగా వాగితే మీతో ఫుట్బాల్ ఆడతాను. టక్కున ముగ్గురు నోళ్లు మూసుకున్నారు. తర్వాత వాళ్లు సానుభూతి చూపించడమే కాక చిరంజీవితో ప్రయాణానికి సిద్ధపడ్డారు కూడా. సరే సరే, అందరం కలిసే వెళ్దాం. ట్రైను బస్సు నమ్ముకుంటే లాభం లేదు. తొందరగా వెళ్లాలంటే టాక్సీ బుక్ చేయాల్సిందే. అవునవును, ఇక్కడి నుంచే ఓ మంచి డాక్టర్ని కూడా మనతో తీసుకెళ్ళడం మంచిది. బ్రదర్, ఓ వంద ఇటు పడై, పళ్ళు గిళ్ళు హార్లిక్స్ గీర్లిక్స్ మందులు గిందులు ఇక్కడే కొందాం. కాసేపు చిరంజీవి మాట్లాడలేకపోయాడు. ఆ ముగ్గురు తనతో ఊరికి వస్తే, తన వాళ్లను కలుసుకుంటే, తన స్థితిగతులు తెలుసుకుంటే, ఆ తర్వాత అతను ఊహించలేకపోయాడు. వాళ్ల నుండి తప్పించుకోవాలి. నిశ్శబ్దం. దాన్ని భంగపరుస్తూ చిరంజీవి పకపకా నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు అన్నట్టు ముగ్గురు అతని ముఖం కేసి చూశారు. ఈ టెలిగ్రామ్ చూసి మా బాబుకి సీరియస్ అని నమ్మేశారు కదూ. నో ఫోక్స్, నాకు తొందరగా పెళ్లి చేసేయాలని మా తాతయ్య ఆలోచన. అందుకే అందుకే ఈ టెలిగ్రామ్ మా డాడీ సీరియస్సును. అంతా తేలిగ్గా శ్వాస తీసుకున్నారు. ఒరే జీవి, నువ్వు తొందరగా పెళ్ళాడి మమ్మల్ని అన్యాయం చేయకురోయ్ అని సుభాన్ గడ్డం పుచ్చుకుని బతిమాలాడు. మిత్రమా, పెళ్ళంటే నూరేళ్ల పంట కాదు మిత్రమా. నీ స్వేచ్ఛకి నూరేళ్లు నిండిపోయాయన్నమాట. కోరి జీవితానికి సంకెళ్ళు వేసుకోవద్దురా. నాయుడు జీవిత సత్యాన్ని వివరించి సలహా ఇచ్చాడు. గురు, మనం కలిసి చదువుకుంటున్నాం, కలిసి షికార్లు చేస్తున్నాం, కలిసి ఏమైనా సాధిద్దాం, కలిసి చద్దాం. అంతేకాని ఆఫ్టర్ ఆల్ పెళ్లి కోసం మనం ఒకరికొకరం దూరం కావడానికి వీల్లేదు.
అంచేత మనలో ఎవ్వరూ పెళ్లి చేసుకోకూడదు. మనం పెళ్లిని వెలివేయాలి. కాదు కూడదు అని నువ్వు పెళ్లి చేసుకుంటే నేను ప్రాయోపవేశం చేస్తాను, రత్నం గట్టిగా హెచ్చరించాడు. ఆల్ రైట్ ఆల్ రైట్, మీ మాట అక్షరాలా శిరసావహిస్తాను. ఓకే, సరేనా? చిరంజీవి మాటిచ్చాడు. పొగడ్తలు అవంటే చిరంజీవికి చాలా ఇష్టం. స్నేహితుల మాటల్లో, జోకుల్లో, నవ్వుల్లో తడిసి ముద్దైన చిరంజీవి కాసేపు ఉక్కిరిబిక్కిరయ్యాడు. నేను ఊరెళ్ళడానికి అర్జెంటుగా ఓ యాభై కావాలి, మీలో ఎవరైనా సర్దండిరా బాబు, మిత్రుల మూడు చూసి అడిగాడు చిరంజీవి. సారీరా, నా దగ్గర మిగిలిన ఐదు రూపాయలు ఉదయం హోటల్లో అయిపోయాయి, రత్నం తెలివిగా సమాధానమిచ్చి తప్పుకున్నాడు. నేను అప్పు కోసమే తిరుగుతున్నాను గురు, ఈ నెల మా బాబు ఒక్క పైసా పంపలేదు, గబగబా చెప్పి నాయుడు జారుకున్నాడు. శుభాన్ చిన్న నవ్వు విసిరాడు. నా దగ్గరుండవని నీకు తెలుసు కదా గురు, ఓ చిన్న సలహా మాత్రం ఇవ్వగలను. ఏమిటన్నట్టు చూశాడు చిరంజీవి. నీ బుక్స్ సెకండ్ హ్యాండ్ మార్కెట్లో అమ్మి డబ్బులు తీసుకురాగలను, ఏమంటావు? చిరంజీవి బరువుగా నిట్టూర్చాడు. చిరంజీవి రైలు దిగేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. పొలాల గట్లు దాటి మైలు దూరం నడిస్తే ఊరు కనిపిస్తుంది. సన్నని కాలిబాట మీద అతను నడుస్తున్నాడు. గట్లకి కొంచెం దూరంలో ఇటుకల బట్టి ఉంది. మట్టి పిసికి ముద్దలు చేసి అచ్చులు తీసి ఎండలో వరుసలుగా పేరుస్తున్నారు కూలీలు కొందరు. ఎండిన ఇటుకల్ని బట్టీలో ఉంచి మంట పెడుతున్నారు మరికొందరు. సన్నని పొగలు, వరుసలుగా పేర్చిన ఇటుకలు, పచ్చివాసన వేస్తున్న మట్టి, వివిధ భంగిమల్లో గమేళాలతో మట్టి ముద్దలతో కనిపిస్తున్న ఆడామగా కూలీలు, వాళ్లనంటిపెట్టుకు తిరుగుతున్న పిల్లలు. చాలా అందమైన దృశ్యం అతనికి కనిపిస్తోంది. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలు వీళ్ళు అనుకున్నాడు మనసులో. ఎంతసేపురా ముసిల్నా కొడకా మట్టి పిసకతావో, బేగి పనిసేరా. అక్కడ కూలీల చేత పనిచేస్తున్న మేస్త్రి ఒక ముసలాణ్ణి డొక్క మీద తన్నాడు. మట్టిలో రెండు చేతులు పెట్టి పిసుకుతున్న ఆ ముసిలాడు పక్కకి ఒరిగిపోయాడు. కంగు కంగున దగ్గాడు. కాసేపు లుంగలు చుట్టుకుపోయి రక్తం కక్కుకున్నాడు. ముసిలాడు మళ్లీ ఓపిక తెచ్చుకుని మట్టి పిసుకుతున్నాడు. ఆ మట్టిలో ఎర్రని రక్తం కలిసిపోతోంది. కాస్త దగ్గరలో ఇటుకలు మోస్తున్న ఒక ఆడకూలి గమేళా వదిలి పరుగు పరుగున అతని దగ్గరికొచ్చింది. ముసిలాడి ఛాతీ మీద రుద్దుతోంది. ఆమె వెనుక నలుగురు చిన్నపిల్లలు చేతుల్లో మట్టి ముద్దలు వదిలి ఏడుస్తున్నారు. చిరంజీవి నిశ్చేష్టుడైపోయాడు. ఇప్పుడు తను సజీవమైన హృదయ విదారకమైన దృశ్యం చూస్తున్నాడు. ఆ దృశ్యంలో తన తండ్రి, తన తల్లి, తన తర్వాత పిల్లలు కనిపిస్తున్నారు. వాస్తవం ఎదురుగా నిలబడింది.
పొగడ్తలు అవంటే చిరంజీవికి చాలా ఇష్టం. అందుకే తన చు అందుకే తన చుట్టూ ఉన్న వాస్తవం ఎవ్వరికీ కనిపించకూడదని చాలా కట్టుదిట్టం చేసుకున్నాడు. ఎవ్వరికన్నా తాను తక్కువ కాకూడదని ఓ కృత్రిమమైన వాతావరణాన్ని సృష్టించుకున్నాడు. అందులో అబద్ధపు తాతగారు, కాంట్రాక్టరు, తండ్రి, పెద్ద బంగళా, చిన్న కారు, వాళ్ళకి ఉన్నది ఒక్కడే, వాళ్ళకి ఉన్నది ఆ ఒక్కడికే. అంతా కల్పన. తనను తాను మభ్యపెట్టుకుని బతుకుతున్నాడు. తన వాళ్లు సంపాదిస్తున్న కూలిని తన చేతిలో పోస్తున్నారు. భవిష్యత్తు నిర్మాణం కోసం తమ రక్తం, కష్టం, కన్నీళ్లు ఎంతో నమ్మకంతో పంచి ఇస్తున్నారు. కాని వాళ్లకి తను ఎలాంటి కూలీ ఇవ్వాలనుకుంటున్నాడు? ఆ ప్రశ్నకి సమాధానం కోసం పిచ్చిగా తలపీక్కున్నాడు. రెండు కన్నీటి బొట్లు కిందికి జారి అతని మనసు మీద పరుచుకున్న మంచు తెరని చించాయి. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత శ్రీ శ్రీరాజుగారు రచించిన కథ కూలి విన్నారు. ఈ కథ విశాఖ సాహితీ అంతర్జాల మాసపత్రిక ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో ప్రచురితమైంది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు, బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.